నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ సింహప్రసాద్ గారు రచించిన రియాలిటీ షో అనే ఓ చక్కటి హాస్య కథను విందామండి. ఈ కథ ఆగస్టు 2010 సంవత్సరంలో ఆదివారం ఆంధ్రజ్యోతి పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. సన్నగా పొడుగ్గా రివటలా ఉంటాడు నూకరాజు. నల్లగా చెమటలు కారుతూ ఉంటాడు. డిగ్రీ నాలుగోసారి చీదేయటంతో చదువుకు రామ్ రామ్ చెప్పినవాడు. ఉద్యోగం సద్యోగం లేక నానాయాతన పడుతూ ఉంటే దూరపు బంధువు చేత సినిమా రిప్రజెంటేటివ్గా చేర్పించబడినవాడు. సరైన రూపు చక్కని చూపు లేనివాడు. అలాంటివాడు టీవీ ఛానల్ ద్వారా వరుణ్ణి ఎన్నిక చేసుకోవటానికి సిద్ధపడిన సినీ నటి రాణి స్వయంవరానికి సెలెక్ట్ అవటం చిత్రాతి చిత్రం, వండరాతి వండరం. ఇలా ఎలా జరిగింది నూకరాజు, ఏం మంత్రం వేశావేంటి? ఇంటి మీదకు దండెత్తి వచ్చి మరీ అడిగారు మిత్రులు. 800 ఎస్ఎంఎస్లు పంపించాను, ముసి ముసిగా నవ్వాడు నూకరాజు. అయితే ఒక్కోదానికి 30-40 రూపాయలు అవుతుంది కనుక దగ్గర దగ్గర 5,000 క్షవరం ఒకడన్నాడు. దాచుకున్నదంతా పోతేనేమిరా, లక్కీ ఛాన్స్ కొట్టానుగా. ఇక రాష్ట్రంలోనే కాక దేశ విదేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళంతా మా ప్రోగ్రాంని ఎగబడి చూస్తారు. నేను అమాంతం సెలబ్రిటీని అయిపోతాను. మిగతా వాళ్ళకన్నా ఎక్కువగా స్కోర్ చేశాననుకో రాణిగారి రాజుని ఓ వెలుగు వెలిగేస్తాను, పరమానందంతో ఉక్కిరి బిక్కిరవుతూ చెప్పాడు నూకరాజు. నోళ్లు వెళ్ళబెట్టేశారు అంతా. ఒకవేళ నిజంగానే అలా జరిగితే హవాయి చెప్పులతో తిరిగే నూకరాజు హోండాయి కారులో తిరుగుతాడు. కించిత్ అసూయపడ్డా నువ్వు గెలిచి తీరాలరా, మన పరువు నిలబెట్టాలరా అన్నారు. ఇప్పుడు వారి పరువేదో వెన్నెముక విరిగి నేల మీద దొర్లుతున్నట్టు. వార్త ఎలా లీక్ అయిందో కానీ స్థానిక రిపోర్టర్లు బిలబిలమంటూ వచ్చేశారు. ఒకరు మినీ ఇంటర్వ్యూ చెయ్యగా మిగతా వాళ్ళు దాన్ని కాపీ చేసుకున్నారు. కారబూంది తిని టీ తాగి వెళ్ళిపోయారు. రాణిగారి స్వయంవరానికి నరసాపురం కుర్రాడు అని ఒకరు, రాణి స్వయంవరానికి నూకరాజు వెడలే అని ఇంకొకరు, రాణిగారి వరుళ్లలో ఒకడు మన నూకరాజే అని మరొకరు శీర్షికలు పెట్టారు. అమాంతం నూకరాజు హీరో అయిపోయాడు. అతడింట్లో నుంచి బయటకు వస్తే చాలు అంతా గుర్తిస్తున్నారు, పలకరిస్తున్నారు, చిరునవ్వు చిందిస్తున్నారు, మర్యాదిస్తున్నారు, అభినందిస్తున్నారు, స్వయంవరం కథా కమామిషు ఆరాధిస్తున్నారు.
నూకరాజు స్టైలు అమాంతంగా పెరిగిపోయింది. జీన్స్ ప్యాంటు, టీ షర్టు, నల్ల కళ్ళజోడు, యాక్షన్ షూస్. నడకలో, మాటలో, చూపులో సైతం స్టైల్ వచ్చేసింది. ఈ గోలంతా ఏమిట్రా నూకరాజు? మెచ్చుకుంటున్నారో ముఖాన నవ్వుతున్నారో తెలియటం లేదు, నిలదీసినట్టుగానే అడిగింది అతడి తల్లి. నా జాతకం, తద్వారా మీ జాతకం ఏమాగా మారిపోతున్నాయమ్మా అన్నాడు. అంటే ఏమవుద్దంటావు? రాణి అని గొప్ప సినీ నటిలే. మాట మధ్యలోనే ఆపి చటుక్కున పర్సులో నుంచి ఫోటో తీసి చూపించాడు. రంభలా లేదు అన్నాడు. రంభని చూడలేదు కానీ మొన్న టీవీలో వచ్చిన సినిమాలో సగం గుడ్డలు కట్టుకుని తెయ్యమని గంతులేసింది ఈ పిల్లే కదా, ముఖం వికారంగా పెట్టుకుని అంది తల్లి. ఇదంతా యాక్షన్ అమ్మా, అలా చేస్తే లక్షలిస్తారు. డాన్సులే కాదు, ఇంకా చాలా రకాల బుల్లి గిల్లి చెల్లి పాత్రలు కూడా వేసిందిలే. ఇప్పుడు ఇంకా పెళ్లి చేసుకుని స్థిరపడిపోదామనుకుంటోంది అన్నాడు. ఎక్కడా? ఎక్కడో అక్కడ సెటిల్ అవుదామని అన్నమాట చెప్పాడు విసుగ్గా. పెళ్లి చేయటానికి ఆ పిల్లకి అమ్మా బాబు లేరేమిట్రా? ఉన్నారులే గాని తనకు అన్ని విధాలా సరిపోయే వరుణ్ణి సెలెక్ట్ చేసి పెట్టమని ప్రేక్షకుల్ని కోరుతూ స్వయంవరం ప్రకటించింది. ఎన్నో వేల మంది ముందుకొచ్చారు. ఎన్నో వడపోతల తర్వాత 12 మందిని ఎంపిక చేశారు. ఆ లక్కీ ఫెల్లెస్లో నేనొకణ్ణమ్మా, కాలరెగరేస్తూ చెప్పాడు. బాగానే ఉంది సంబడం, మీలో ఒకడిని పెళ్ళాడుతుందన్నమాట. మనకి ఆస్తిపాస్తులు ఉద్యోగం గిద్యోగం ఏమీ లేవు కదరా. అయినా పర్లేదమ్మా, ఆమెకు నచ్చటంతో పాటు ఎక్కువ మంది ఎవరికి ఓటేస్తే వారినే పెళ్ళాడుతుంది అన్నాడు. నాకు తెలియక అడుగుతాను, ఇద్దరికీ సమానంగా ఓట్లు వస్తే ఇద్దరినీ చేసుకుంటుందిట్రా? బొగ్గలు నొక్కుకుంటూ అడిగింది తల్లి. ఛాన్సే లేదు, టై పడితే రాణిగారు తన ఓటు ఉపయోగించి ఒకరినే పెళ్లాడుతుంది అన్నాడు. మరి కట్న కానుకల సంగతి ఏమిట్రా? అంతవరకు శ్రోతల ఉన్న నూకరాజు తండ్రి అడిగాడు. ఆయనకు పుట్టెడు చెవుడుంది, మరి ఆ సంభాషణ ఎలా వినిపించిందో మరి. మనోడు దమ్మిడీకి చెల్లడు గాని ఆ పిల్ల లక్షలు సంపాదించిందంట. పెళ్ళైతే అవన్నీ మనవే కదా, వీడు లక్షాధికారి అవుతాడు కదా అరిచి చెప్పింది తల్లి. రేపు మాట మారిస్తే కష్టం రే, ముందే కాగితం మీద రాసిమ్మను. రాతకోతలకి మన కరణం గారిని కూడా తీసుకెళ్ళు, బెసక్కుండా బిగించేస్తాడు అన్నాడు తండ్రి. ముందు నన్ను ఫైనల్స్కు చేరుకొని, ఈలోపు బోలెడు బోలెడు పరీక్షలుంటాయి. పాముల బారిన పడకుండా ఒక్కొక్క నిచ్చెన ఎక్కుతూ పోవాలి అన్నాడు. పెళ్లి చేసుకోకుండా పైకి పోవటం ఎందుకురా?
అబ్బా ఆ పైకి కాదులే, తండ్రి మీద విసుక్కున్నాడు. ఒరేయ్ నూకరాజు, అన్నీ కుదిరి ఆ రాణి నిన్ను పెళ్లి చేసుకుందనుకో, అప్పుడు నీతో కాపురం చేస్తుందిట్రా అంది తల్లి. చేస్తుంది చేస్తుంది, మంచి భర్త కోసం తపస్సు చేస్తుంది తెలుసా, గొప్పగా అన్నాడు. పెళ్లి చేసుకుంటే పెళ్ళవుద్ది గాని తపస్సు చేస్తే ఏమవుద్ది, గడ్డాలు మీసాలు వస్తాయంతే అన్నాడు తండ్రి. నువ్వు గమ్మునుండవయ్యా, ఆడోళ్ళకి మీసాలు రావటమేంది అంది తల్లి. మరైతే నూకరాజు, ఆ రాణి ఎక్కడుంటాదిరా? హైదరాబాద్లో ఉంది కానీ అస్తమాను రాణి రాణి అనకే బాగుండదు, మర్యాదగా రాణిగారు అను అన్నాడు. హవ్వా, కోడల్ని ఎక్కడైనా గారు గీరు అంటారుట్రా, నోరు నొక్కుకుందామే. కోడలయ్యేదాకా అలా పిలవే, లేకపోతే మార్కులు తగ్గిపోతాయి. మళ్ళీ అదో తిరకాసుందా? సరేలే అలాగే పిలుస్తాను. కానీ ఒరే, నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలీదు, రాణిగారిని నా కోడలుగా తీసుకురారా, జయసుధ లెవెల్లో అంది. గబుక్కున ఆవిడ కాళ్లకు దండం పెట్టేసి దీవించమ్మా అన్నాడు నూకరాజు. యమ ఆశ్చర్యపోయింది ఆవిడ. 2 నెలల పాటు హైదరాబాద్లో ఉండాలి, అన్ని ఖర్చులు మేమే భరిస్తాం, అందుకు సిద్ధమై వచ్చే వారం వచ్చేయి, రాణిగారి స్వయంవరం కార్యక్రమ నిర్వాహకులు ఫోన్ చేసి చెప్పారు. ఎగిరి గంతేశాడు నూకరాజు. తుమ్మకుండానే ఊడే ముక్కులాంటి ఉద్యోగాన్ని చట్టుమని తన్నేసి సికింద్రాబాద్ ఎక్స్ప్రెస్ ఎక్కేశాడు. ఎక్కే ముందు రాణి బయోగ్రఫీని వివిధ సినిమా పత్రికల నుంచి సేకరించి బట్టి పట్టేశాడు. అడ్రస్ వెతుక్కుంటూ వెళ్ళాడు నూకరాజు. తానెవరో చెప్పిన ఉత్తర క్షణాన్నుంచి VIP treatment లభించింది. కెమెరాలు వెంటబడ్డాయి. మురిసిపోయాడు. 3 బెడ్రూమ్ అపార్ట్మెంట్ ఇచ్చారు. 12 మంది అభ్యర్థులు వచ్చేశారు. స్వపరిచయాలయ్యాయి. వారి కలల గురించి అడిగారు. అభిమాన నటీనటులెవరో ఆరా తీశారు. రాణిగారి గురించి ఇదివరకు ఏమనుకున్నారు, ఇప్పుడేమనుకుంటున్నారని ప్రశ్నించారు. స్వయంవరంలో పాల్గొంటున్నందుకు మీ ఫీలింగ్స్ ఏమిటని కెమెరా ముఖం మీద పెట్టి మరీ అడిగారు. అద్భుతం, థ్రిల్లింగ్, మహావరం, గొప్ప అదృష్టం, లక్కీయెస్ట్ పర్సన్ ఆన్ ఎర్త్ అంటూ పొంగిపోతూ చెప్పాడు. వారి ప్రతి మాట కదలిక కెమెరాలతో చిత్రీకరిస్తున్నారు. దాంతో హీరో అయిపోయినట్లు ఫీల్ అవసాగాడు నూకరాజు. ప్రోగ్రాంలో రకరకాలుగా వారి వారి ప్రతిభ బయట పెట్టుకోవాల్సి ఉంటుందని చెప్పారు. అటు ప్రేక్షకుల్ని ఇటు రాణిగారిని మెప్పించాలన్నారు. విజేతను రాణిగారు అంగరంగ వైభవంగా వివాహమాడతారని తెలియజేశారు. వారికి అవసరమయ్యే దుస్తులు, సెట్ ప్రాపర్టీలు అన్నీ తామే సమకూరుస్తామన్నారు. నృత్యగానాల కోసం మాస్టర్లచే ప్రత్యేకంగా తర్ఫీదిప్పిస్తామన్నారు. అందర్నీ స్టూడియోకి తీసుకెళ్లారు.
రాజదర్బారు లాంటి సెట్టింగు చూసి గుమ్మైపోయాడు నూకరాజు. రాణి వయ్యారాలొలకబోస్తూ మెరిసిపోతున్న దుస్తులు ధరించి నిజమైన మహారాణిలా వచ్చింది. అందరికీ షేక్ హ్యాండ్ ఇచ్చింది. బెస్ట్ ఆఫ్ లక్ చెప్పింది. గలగలా మాట్లాడింది. తన గురించి, ప్రోగ్రాం గురించి అడిగింది. అన్ని పరీక్షల్లో నెగ్గి అత్యధిక ప్రేక్షకులు ఆమోదించిన వారిని పెళ్లాడతానని చెప్పింది. కుల మతాలు కానీ, ధనిక పేద వ్యత్యాసాలు కానీ, ప్రాంతీయ భాషలు కానీ పట్టించుకోనని తెగేసి చెప్పింది. అన్ని విధాలా తగినవాడు, సమర్థుడు, ప్రేమికుడు, ప్రాణాలనైనా ఇవ్వగల సాహసికుడు భర్తగా లభిస్తాడని ఆశిస్తున్నట్లు ఆర్ద్రంగా చెప్పింది. పెళ్ళయ్యాక భర్త అనుమతిస్తేనే సినిమాల్లో నటిస్తానని, లేకపోతే ఉత్తగృహిణిగా ఉండిపోతానంది. ఓ అసిస్టెంట్ వచ్చి ఆమె చెవి కొరికాడు. ఆమె చిన్నగా దగ్గి, అదే ఉత్తమ గృహిణిగా ఉండిపోతానన్నమాట అంటూ చేతులు జోడించింది. చప్పట్లు కొట్టారు ప్రేక్షకులు. వారిలో చాలామంది కార్యక్రమం తాలూకు వారే, మిగతా వారు అభ్యర్థుల బంధుమిత్రులు. కార్యక్రమం మొదలైంది. ఒక ప్రత్యేక ఆసనం మీద హుందాగా కూర్చుంది రాణి. యాంకరు వంకర్లు తిరిగిపోతూ వచ్చి తెలుగు ఇంగ్లీషులో అభ్యర్థుల్ని ప్రశ్నించింది. రాణి గురించిన రకరకాల ప్రశ్నలే అన్నీను. తదుపరి ఎపిసోడ్లో రాణి యువరాణి వేషంతో సింహాసనం మీద కూర్చుంది. అభ్యర్థులంతా రాకుమారుల వేషాల్లో ఉన్నారు. ఒక్కొక్కరు ఆమె దగ్గరకు వెళ్ళి ఆమెను ఎంత గాఢంగా ప్రేమిస్తున్నారో చెప్పాలి. ఆట పాట మాట ఎలాగైనా ఎన్ని విధాలుగానైనా చెప్పచ్చు అంది యాంకర్. తెలుగులో అత్యవసర మార్కుల వాడే అయినా మిగతా వాళ్ళకన్నా ముందంజలో ఉండి తొలగింపు నుండి తప్పించుకున్నాడు నూకరాజు. తర్వాత ఎపిసోడ్లో పాటలు పాడారు. తగిన తర్ఫీదిచ్చిన సెట్లో రాణి ముందు పాడటానికి చాలా ఇబ్బంది పడ్డాడు. ఆమె నవ్వుతుందేమోనని భయపడ్డాడు. మిగతా వాళ్ళ గొంతులు మరీ ఘోరంగా ఉండటంతో నూకరాజు గెలిచాడు. పిమ్మట డాన్సుల పోటీ. రాణి మెచ్చి ఇచ్చిన పాటలకు డాన్స్ చేయాలి. ఆ పాటలు ఏమిటో చాటుగా చెప్పటమే కాక మాస్టర్ చేత ప్రాక్టీస్ చేయించారు. అతడు చెప్పిన స్టెప్పుల్ని గుర్తుపెట్టుకొని ఏదోలా అయిందనిపించాడు. ఈ దెబ్బతో తను అవుట్ అనుకున్నాడు నూకరాజు. భయపడినట్లే డేంజర్ జోన్లో కూడా పడ్డాడు. కానీ ఎస్ఎంఎస్ ఓటింగ్లో నూకరాజుకి ఎక్కువగా వచ్చాయి. బతికేమరా దేవుడా అనుకున్నాడు. తిట్టుకుంటూనే అయినా ఖర్చుకు వెరవకుండా ఎస్ఎంఎస్ల మీద ఎస్ఎంఎస్లు ఇచ్చిన మిత్రులకు మనసులోనే thanks చెప్పాడు. ఇంకా ఎక్కువ ఎస్ఎంఎస్లు వచ్చేలా చూడండిరా, ఇకపై కాంపిటీషన్ మరీ టఫ్గా ఉంటుంది అని అర్థించాడు. నీకేమెన్నైనా చెప్తావు, బిల్లు పేలిపోతుంది తెలుసా? మామూలుగా 10 పైసలు అయ్యే మెసేజ్కి 40 రూపాయలు మింగేస్తున్నారా? ఇదంతా ప్రోగ్రాం వాళ్ళకి వెళ్తుందట కదా, ఆ లెక్కన వాళ్ళకు లక్షలు వస్తాయి అన్నారు వాళ్ళు. వాళ్ళ మాటలు వినిపించుకోకుండా, ప్లీజ్ రా, నన్ను నట్టేట ముంచకండ్రా, కనీసం గోదావరి జిల్లా ఫీలింగ్ తీసుకొచ్చైనా ఎక్కువ ఓట్లు పడేలా చూడండిరా అన్నాడు.
సరే ఏం చేస్తాంలే, కడుపు కాలు పట్టుకునైనా అందరి చేత వేయిస్తాం, ఇది మన ఏరియాకి ప్రెస్టేజ్ మ్యాటర్ అని స్నేహితులు హామీ ఇచ్చారు. అయినా నూకరాజు వాళ్ళని నమ్మి ఊరుకోలేదు. ఇంటి మీద ఇంట్లో వాళ్లకు తెలియకుండా 30,000 అప్పు చేశాడు. 10,000 ఫ్రెండ్స్కు పంచి మిగతాది తాను ఉంచుకున్నాడు. 5 కొత్త సెల్ ఫోన్లు కొని ఫుల్లుగా రీఛార్జ్ చేయించాడు. సమయం దొరికితే చాలు మెసేజ్లు పంపటమే పనిగా పెట్టుకున్నాడు. ఎలాగైనా సరే రాణిని చేజిక్కించుకోవాలన్నదే అతడి ఏకసూత్ర కార్యక్రమం. సవాల్ ఒక ఎపిసోడ్ పేరు ఇది. రాణి నాదంటే నాదని ఇద్దరేసి చొప్పున వాదించుకోవాలి. ఎవరి వాదన పటిష్టంగా ఉంటే వారు నిలుస్తారు. చావు తప్పి కన్ను లొట్టపోయినా మొత్తానికి పోటీలో నిలిచాడు నూకరాజు. తర్వాత అత్తామామల రౌండ్. నూకరాజు తల్లిదండ్రి హైదరాబాదులో ఎగురొచ్చి పాల్గొన్నారు. కాబోయే కోడలు గురించి వారి అంచనాలు, రాణి గురించి వారి అభిప్రాయాలు, ఆనందాలు అడిగింది యాంకర్. అదృష్టవశాత్తు వారు ఎక్కువగా చెప్పాల్సిన పని లేకుండా యాంకర్ అమ్మే అన్నీ చెప్పేసి అవును కదా అనేది తలాడించేవారు వీళ్ళు. ఎలాగైతేనేం ఆ గండము గడిచింది. కార్యక్రమానికి రేటింగ్ పెరిగేందుకు గాను మిగిలిన అభ్యర్థులంతా ఘర్షణ పడాలని చెప్పారు నిర్వాహకులు. అంటే ఉత్తుత్తునే గొడవ పడాలి రాణి కోసం. సెట్లో కాదు, గెస్ట్ హౌస్ అపార్ట్మెంట్లో గ్రూపులుగా ఏర్పడాలి, తిట్టుకోవాలి, తన్నుకోవాలి, కొట్టుకోవాలి, ఏడవాలి, వాకౌట్ చేస్తారని బెదిరించాలి. ఎలా చేస్తేనే మొత్తానికి రక్తి కట్టించాలి. ప్రేక్షకులు నమ్మేలా ఉండాలని, వారి పెర్ఫార్మెన్స్కు మార్కులుంటాయని చెప్పారు. దాంతో అంతా పోటీ పడ్డారు. చావో రేవో తేల్చుకోవాలన్నంతగా విజృంభించేశారు. ఈ గండం దాటితే సెమీఫైనలే. అంచేత గొప్పగా జీవించేశారు. నూకరాజుకు దెబ్బలు తగిలాయి. చిన్న దెబ్బలకు పెద్ద ప్లాస్టర్స్ వేసి ప్రేక్షకులకు సానుభూతి కలిగేలా చూపించి చెప్పి అతడికి ఓటు వేయమని కోరింది యాంకర్. తదుపరి వారం ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖ పట్టణాలన్నింటిలోనూ అభ్యర్థుల గురించి, వారి వారి విజయావకాశాల గురించి వివిధ వర్గాల ప్రజల్ని ఇంటర్వ్యూ చేసి ప్రసారం చేశారు. అందులో భాగంగా నర్సాపురంలో కొందరితో పాటు నూకరాజు స్నేహితుల్ని ప్రశ్నించారు. వాళ్ళు తప్ప మిగతా వాళ్ళెవరూ నూకరాజు గెలుస్తాడన్న నమ్మకాన్ని వ్యక్తం చేయలేదు పాపం. దాంతో నూకరాజు బీపీ పెరిగింది, పట్టుదల పెరిగింది. గెలిచి తీరాలనుకున్నాడు. పదే పదే ఇంటి మీద మళ్లీ అప్పు తెచ్చి సెల్లులతో విజృంభించాడు. తనకు తనే ఎస్ఎంఎస్లు ఇచ్చుకోసాగాడు. ఆ ఎపిసోడ్లో రాణితో కలిసి క్లబ్ డ్యాన్స్ చేయాలి. నూకరాజుకు లే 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 నా రాజా పాట వచ్చింది. వీడియోలో ఆ పాట చూసి చూసి అనుకరించి కొంతమేర చించి ఫైనల్స్లకు దూరిపోయాడు. అతడికి పోటీ ఒకే ఒకరున్నారు. ఒక పక్క వెర్రి సంబరం, మరొక పక్క యమా టెన్షన్. ఆఖరి పోటీ ఏమిటో ముందుగా చెప్పలేదు. అభ్యర్థులిద్దరినీ రాజదర్బారు సెట్టు పై భాగంలోకి తీసుకెళ్లారు.
మీరు నా కోసం ప్రాణాలు ఇవ్వగలరా లేదా అన్నది తేల్చే ఆఖరు పరీక్ష ఇది. ప్రాణం ఇచ్చేవారినే వరిస్తాను. 1 2 3 అనగానే మీరు ఇక్కడి నుంచి దూకేయాలి. రాణి మాటలకు పైనుండి కిందకు చూశారు. కళ్ళు తిరిగాయి, కాళ్ళు వణికాయి. ఉత్కంఠతో చూస్తున్నారు షో ప్రేక్షకులు. రాణి మాత్రం చిద్విలాసంగా నవ్వుతోంది. ఇక్కడి నుంచి దూకితే కళ్యాణ మంటపానికి కాదు ఎముకల డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అంటూ డ్రాప్ అయిపోయాడు అభ్యర్థి. అతన్ని కన్విన్స్ చేయడానికి ఎంతో ప్రయత్నించింది యాంకర్. తనకొచ్చిన అన్ని విద్యల్ని భాషల్ని ప్రయోగించింది. కానీ అతడు వినలేదు. పోటీలో ఉండను పొమ్మన్నాడు. ఇక గెలుపు నూకరాజుదే అనుకుంటూ ఉండగా పైనుంచి దూకేశాడతను. అతడే దూకాడో వెనక నుంచి ఎవరైనా తోశారో అతడికే తెలీదు. దేవుడా అని ప్రాణభయంతో అరిచాడు. బతికిపోయాడు. కింద ఫోమ్ పరుపులు వేశారు మరి. నూకరాజు పిచ్చి గంతులేశాడు, పిచ్చి పట్టినట్టుగా అరిచాడు. అతడి మెడలో వరమాల వేసింది రాణి. టపాసులు పేలాయి, తప్పట్లు మోగాయి, పూలవాన కురిసింది. అభినందనలు ఎగిరొచ్చి పడ్డాయి. ఫలానా తారీఖున నిశ్చితార్థం, మీరంతా రావాలి అంటూ ప్రకటించింది యాంకర్. తర్వాత వారం రాణి నర్సాపురం వెళ్ళింది. అత్తమామలకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకుంది. వారికి టీ తయారు చేసి ఇచ్చింది. ఆదరంగా మాట్లాడింది. ఇరుగు పొరుగుతో కబుర్లు చెప్పింది. తానెంతో అదృష్టవంతురాలినని, అంచేతే నూకరాజు లాంటి భర్త లభించాడని ప్రెస్ వారికి గొప్పగా చెప్పింది. ఫోటోలకు ఫోజులు ఇచ్చింది. అదంతా కార్యక్రమంలో భాగంగా ప్రసారం చేశారు. తదుపరి వారం రాణిని ప్రశంసిస్తూ ఆమె ధైర్య సాహసాలను మెచ్చుకుంటూ ఎందరో బుల్లి సినీ టీవీ నటీనటులు మాట్లాడారు. ఆదర్శ వివాహం, మహిళా విజయం అని ఆకాశానికి ఎత్తేశారు. ఆమె వైవాహిక జీవితం ఆనందమయం కావాలని అభిలషించారు, అభినందించారు. మరుసటి వారం విద్యార్థిని విద్యార్థుల ప్రతిస్పందనను ప్రసారం చేశారు. వారంతా నవశకం ప్రారంభమైంది, న్యూ వేవ్, కొత్త ట్రెండ్ అంటూ షోని ప్రశంసలతో ముంచెత్తారు. నిశ్చితార్థాన్ని కూడా సెట్లోనే ఇరువైపుల వారి బంధుమిత్రుల సమక్షంలో శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఉంగరాలు దండలు మార్చుకున్నారు. నూకరాజు లాంగ్ కోటు, తలపాగా, ముత్యాల దండలు ధరించగా రాణి ప్రముఖ వస్త్ర దుకాణం వారి పట్టుచీర కట్టుకుని, మరొక నగల సంస్థ వారి నగలు దిగేసుకుని పెళ్లి కూతుర్లా తయారై సిగ్గులు వలకబోసింది. రాణి నూకరాజుకు ఖరీదైన సెల్ ఫోన్ బహుకరించింది. అతడు ఆమెకు కొత్త 2 బెడ్రూమ్ ఫ్లాట్ తాళాలు స్పాన్సర్స్ తరపున బహుకరించాడు. కమిట్మెంట్స్ పూర్తి కాగానే పెళ్లి చేసుకుంటామని వినమ్రంగా ప్రకటించింది రాణి. హనీమూన్కి ఏ దేశం వెళ్లేది ఇంకా నిర్ణయించుకోలేదని కూడా చెప్పింది. అన్ని పత్రికలు, ఛానల్స్ ఆ వార్తను బాగా కవర్ చేశాయి, ఫోటోలు ప్రచురించాయి. నూకరాజు మబ్బుల మీద చిందులేశాడు, ఇంటర్వ్యూలు ఇచ్చాడు, నరసాపురం హీరో అయ్యాడు.
రాణికి 1000వసారి ఫోన్ చేశాడు నూకరాజు. ఎప్పట్లానే స్విచ్ ఆఫ్ అని సమాధానం వచ్చింది. ఇంటి బయటకెళ్తే చాలు పెళ్ళెప్పుడని అంతా అడుగుతున్నారు. అతడు సిగ్గుతో చితికిపోతున్నాడు. వెర్రిగా నవ్వి నవ్వి బొగ్గలు సైతం నొప్పెడుతున్నాయి. రాణి లైన్ మాత్రం కలవట్లేదు. ఇక ఇంట్లో ఉంటే అప్పులోళ్ళు యముడి వేషాలు వేసుకొచ్చి పీకల మీద కూర్చుంటున్నారు. మరొక పక్క తండ్రి తిట్లు, తల్లి శాపనార్థాలు. అతడి బతుకు నరకమైపోయింది. పట్టు వదలని విక్రమార్కుడై ప్రోగ్రాం నిర్వాహకులకు ఫోన్ చేశాడు. ఎవరు? నేను నూకరాజుని. అయితే ఏంటి? రాణితో నిశ్చితార్థం అయింది కదా. అయితే అది ఆవిడ్ని అడుగు. నెంబర్ దొరకట్లేదండి. మాకు దొరకట్లేదు. లైన్ కట్ చేశారు. ఇలా కాదని హైదరాబాద్ వెళ్ళాడు. తిన్నగా రాణి ఇంటికి దూసుకెళ్ళాడు. కుక్క అరుపులకి చల్లబడ్డాడు. రాణి తల్లి కలిసింది. అదంతా నిజమనుకుంటున్నావా పిచ్చోడా, డ్రామా. పడి పడి నవ్వింది అతడి అమాయకత్వానికి ఆమె. నూకరాజు పిచ్చిగా చూశాడు. వెర్రిగా నవ్వాడు. ఇప్పటికీ వెర్రిగా నవ్వుతూనే ఉన్నాడు. అతడు మీకు ఎప్పుడైనా కనిపిస్తే పెళ్ళెప్పుడని మాత్రం దయచేసి అడక్కండి. బకరాలాను చూడకండి ప్లీజ్. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.